Hi friends, welcome to Sai Mohan official channel. ఈరోజు వచ్చేసి ఇంకో వీడియోతో వచ్చేసాను. ఇది వచ్చేసి శ్రావణ గౌరి మంగళరథం అంటండి. అసలు ఎంత బాగా చేశారో. ఫస్ట్ వారం అత్తయ్య వాళ్ళని పిలిచినప్పుడు మేమైతే చాలా మిస్ అయిపోయామని అనుకున్నాము. కానీ మొన్న మంగళవారం మమ్మల్ని పిలిచినప్పుడు అసలు ఎంత బాగా చేశారో. నేను ప్రతిదీ వీడియో తీసాను, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది దాని ప్రాసెస్ అంతా. అలాగే ఫైవ్ ఇయర్స్ చేస్తారంటండి ఈ పూజ. వన్ మంత్ ఇయర్కి వన్ మంత్ శ్రావణ మాసంలో చేస్తారంట. వారం సంవత్సరం సంవత్సరానికి ఐదుగురు ఐదుగురు పెంచుకుంటూ వెళ్తారంటండి. ఇప్పుడు అక్క అయితే గుంటగాట అనేది అక్కడ నెయ్యి అంటించి ఆ దీపాల్లో పిండి దీపాల్లో అంటిస్తుంది కదండి, ఆ కాటుకే మా కళ్ళకు అనేది పెట్టారండి. కాటుక అనేది అలాగే తయారు చేసుకోవాలంట. పూజ ఎంత బాగా అయిందంటే అండి, ఇంకా ఇది వాన మాకు ఫుల్ వర్షం వలన కరెంట్ అనేది లేదు. దీపాల వెలుగులో అయితే చాలా బాగా అయిందండి పూజ. అది వచ్చేసి బుట్ట వాయనం అంటండి. నెలకు ఒకసారి, నెలకి నాలుగు సార్లు చేసుకుంటారు కదండి. వారం వారం అలా బుట్ట వాయనం ఒకళ్ళు పెద్ద ఆవిడకి ఒకళ్ళకి ఇచ్చేసి మిగతా వాయనాలు చిన్ని బుట్ట వాయనాలని అవి అయితే మాకైతే ఇచ్చారండి. మీ ఈసారి అయితే ఇరవై మందిని అయితే పిలిచారండి. ఎంత బాగా చేశారో. ప్రతి ఒక్కళ్ళ కాళ్ళకి అక్కే పారాయణి రాసి అక్కే పసుపు అయితే రాసిందండి. ఓపిగ్గా ఉండి అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కళ్ళు ఇరవై మందికి అక్కే రాసి బొట్టు పెట్టి గంధం రాసి తర్వాత పసుపు రాసి పారాయణి పెట్టి అన్నీ అక్కే చేశారనమాట. అసలు నాకు చాలా బాగా అనిపించింది. నేనైతే అందరి కాళ్ళు ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పి తీసేనండి. పెడుతుంటే చాలా బాగా అయితే రాశారు. ఈ పారాయణి కూడా కొనుక్కొచ్చిందో లేకపోతే బయట నుంచి తెచ్చింది కాదండి. పారాయణి కూడా ఇంట్లోనే రెడీ చేసుకోవాలంట. పసుపు కొబ్బరి చెక్కలతో చేస్తారు కదండి, ఆ టైప్గా రెడీ చేసిన పారాయణ అనమాట ఇది. అసలు ఎంత బాగా అనిపించిందో అండి. అలాగా పూజ దగ్గర కూర్చుంటుంటే అస్సలు తెలియలేదు. చాలా బాగా అయితే అనిపించింది. పూజ అయితే చాలా బాగా అయిందండి. మేమైతే బాగా కూర్చుని అంతా ప్రతి ఒక్కళ్ళకి పూజ అయిపోయే టయానికి వాయినం టయానికి వెళ్ళేవాళ్ళు అంట. లాస్ట్ టైం అత్తయ్య వాళ్ళకి కూడా కొంచెం కథ అయిపోయాక మేమైతే స్టార్టింగే వెళ్ళాము. ఎందుకంటే కరెంట్ లేదు కాబట్టి లేట్గా స్టార్ట్ చేశారు కదండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిదీ చూసాం కదా. అసలు ఎంత బాగా అనిపించిందో. ఎవరన్నా మీకు చుట్టుపక్కల పిలిచి ఒకవేళ కొన్ని ఛాన్సెస్ ఉన్నా కూడా మిస్ అవ్వకుండా వెళ్ళండి. ఆ పూజ చూస్తామంటే అబ్బా ఎంత బాగా ఇంత బాగా చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు దాకా అస్సలు చూడలేదండి పూజ. ఇదే ఫస్ట్ టైం అనమాట నేనైతే చూస్తాము. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలాగ ఫస్ట్ వచ్చేసి అందరికీ పూజ చేసేసుకుంటామండి. అందరం మనం కూడా కొబ్బరికాయ అగరొత్తులు అని తీసుకెళ్ళి పూజ చేసేసుకున్నాక ప్రతి ఒక్కరికి కుంకుమ రాసేసి కుంకుమ గంధం రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టేస్తున్నారండి. తర్వాత మళ్ళీ పసుపు, తర్వాత మళ్ళీ అప్పుడు పెద్ద ఆవిడికి వాయనం ఇచ్చేసాక బుట్ట వాయనం అని చెప్పి బుట్ట వాయనం అనేది ఇచ్చేసాక అప్పుడు మళ్ళీ చిన్నవాళ్ళు మిగతా వాళ్ళందరికీ కూడా వాయినాలు అనేది ఇస్తున్నారు. ఇవి అయితే మా పెద్దోళ్ళు, ఈ అక్కాళ్ళు, అలాగే నాకు చెల్లెళ్ళు అంటూ ఎవరెవరండి, అక్కాళ్ళు, వదిలినవి, అమ్మమ్మళ్ళవి అండి కాళ్ళు. ఎంత బాగా అనిపించిందో పారాయణ అలా రాస్తే ఎంత క్యూట్గా ఉన్నాయో. మా అత్తయ్య వాళ్ళు అనేది ఏమంటున్నారంటే ఎప్పుడో పెళ్ళికి పెట్టుకున్నాము మళ్ళీ ఇన్ని రోజులకి అని. గాజులు కూడా తెప్పించి అక్కడ పెట్టేశారండి. ఎవరి ఆది ప్రకారం వాళ్ళు తీసుకోమన్నారు, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క సైజు ఉంటుంది కాబట్టి అవి అనేది బుట్టలో పెట్టి, ఇది వచ్చేసి పెద్ద బుట్ట అయినమండి. ఈ బుట్టలో ఈ శనగలు ఇవన్నీ కూడా ఈ బుట్టలో మన బుట్టల్లోకి వేస్తారండి. ఈవిడకి వాయనం ఇచ్చేసిన తర్వాత ఆవిడ దాంట్లో కొన్ని ఎక్కువ ఉంచి అయ్యే అందరికీ కొన్ని కొన్ని గుప్పెడు గుప్పెడు వేసేసి మనకి బుట్ట వాయనం అనేది ఇచ్చేస్తారండి. కాకపోతే చాలా బాగా ప్రతి ఒక్కరికి కాటుక పెట్టి, ప్రతి ఒక్కరికి తల్లో పువ్వు పెట్టి, అలాగే బుట్ట వాయనం అనేది ఇచ్చేసి అక్షింతలు అనేది వేయించుకున్నారు ప్రతి ఒక్కరితో. ఇచ్చేనమ్మ వాయనం అవి ఉంటాయి కదండి, అలా అయితే చేశారు. అసలు ఎంత బాగా అనిపించిందో అండి నిజంగా. కొంచెం అయితే కొంచెం సేపు అయితే అబ్బా ఇంత బాగా పూజ చేస్తారు. నేనైతే ఇప్పుడు దాకా అసలు అలాంటి పూజ అయితే చూడలేదండి. పూజ అయితే చాలా బాగా అనిపించింది. అలాగే కూడా మా అందరికి కూడా పూజ ఇది వాయినాలు అనేది కాటుక అనేది పెట్టి వాయినాలు అనేది ఇచ్చేసారండి. మేము ఇచ్చుకున్న వాళ్ళం అందరం పక్కకు వస్తే మిగతా వాళ్ళకి కూడా వాయినం అనేది ఇచ్చేసారండి. మీరు చూడొచ్చు, అందరికీ అయితే వాయనం ఇచ్చేసి ఇచ్చేనమ్మ వాయిను, పుచ్చుకున్నానమ్మ వాయినం అని ఇచ్చేసారండి. అందరికీ చాలా బాగా జరిగింది. వాయినాలు అయితే ఇచ్చేసాక లాస్ట్కి మాకు టిఫిన్స్ అయితే పెట్టారండి. అంటే పరగడుపున వెళ్ళాలండి అక్కడికి, మంచినీళ్ళు అనేది తీసుకుంటే తీసుకుని. అక్కడైతే టిఫిన్ అనేది బూరే, గారె, పరవన్నము, అలాగే పులిహార పెట్టారండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకం అండి. నాకైతే చాలా బాగా అనిపించింది అందరికి అలా వాయినాలు ఎత్తమనేది ఎంత బాగా అనిపించిందో. మీరు చూడొచ్చు, ప్రతి ఒక్కరికి అనేది వాయనం అనేది ఇస్తున్నారండి. కాటుకు కూడా పెడుతున్నారు. మా క్యాంప్ నుంచి ఇది రెండోసారి అండి వెళ్తాం, రెండో వారం. వాళ్ళ క్యాంప్ నుంచి కూడా వచ్చారండి కొంతమంది, అంటే లాస్ట్ వారం రానోళ్ళు ఈ వారం వచ్చారంటండి. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. దీనికి పెద్ద చిన్న అన్న తేడా ఏముండదంటండి, అందరూ అక్షింతలు వేయాలంట. అలా అని కాళ్ళు అయితే పట్టుకోలేదండి. భూమి తల్లికి దండం పెట్టుకుని మా ఏపు తిరిగితే మేము అక్షింతలు అనేది వేసాము. మాకైతే చాలా బాగా అనిపించింది.
మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను నేనైతే. చాలా మందికి ఇలా మంగళగౌరి వ్రతం అనేది చేస్తారని తెలియదు కాబట్టి, అది కూడా ఇంటి ఆచారాలను బట్టి చేస్తారని తెలియదు కాబట్టి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే కొంచెం లెంత్ ఎక్కువైందని అనుకుంటున్నాను. కాకపోతే ప్రతి ప్రాసెస్ మీకు చూపించాలని చెప్పి నేను అక్కడ తీసిన వీడియో తీసినట్టు పెట్టానండి. ఏది కూడా అస్సలు కట్ చేయలేదు. ప్రతిదీ నేను ఎలా తీసానో అలాగే పెట్టేశాను. Bye guys, see you in next video.